నా పేరు రమణమ్మ, పూలు అమ్ముతాం.
ఏం చేస్తారండి? పూలు అమ్ముతారు. ఎలా ఉంది ఈ ప్రభుత్వం? ఎలా ఉంది?
ఎలా ఉండేది? ఎవరు వచ్చినా ఆంధ్రప్రదేశ్ మార్చేది ఎవరు లేదు. ఎవరి కాళ్ళు తినటం చేయటమే కానీ ప్రజలకి అయ్యి ఇస్తున్నాం ఇయ్యి ఇస్తాం అంటారు. కానీ ఇప్పుడు స్కూల్కి అమ్మవాళ్ళు ఇస్తున్నావు కరెక్టే, డెవలప్ చేస్తున్నావు, చదువుకుంటున్నారు, దానికి తగ్గట్టు ఫలితం ఉండాలిగా, దానికి తగ్గట్టు ఉద్యోగాలు అయ్యే. ఇప్పుడు ప్రతి వాళ్ళకి కంపెనీలు పెడతానన్నాడు Chandrababu నాయుడు. ఆ కంపెనీలు పెట్టినట్టయితే మనకి డెవలప్ జరిగేది, ఎవరు ఎవరు దోచిన పని వాళ్ళకి వచ్చేది, డెవలప్ జరిగేది. ఇప్పుడు ఎవరైనా హైదరాబాదు, ఫారెన్లు, జపాన్లో వెళ్తున్నారు కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ కంపెనీ అయినా ఉందా? చదువుకున్న వాళ్ళకి ఫలితాలు ఉన్నాయా? ఇట్లా ప్లాట్ఫారం మీద ఎన్నాలని వ్యాపారాలు చేసి పిల్లల తరతరాలు ఎట్లాగ ఇదవుతారు చెప్పు. Chandrababu నాయుడు అయినా కానీ కట్టాడు రాజధాని, కట్టాడు, అది డెవలప్ నువ్వు చేయలేకపోయావు, అవునా? చేయపోయి ఆ కంపెనీలన్నీ తెలంగాణ వెళ్ళిపోయినాయి. ఇంక సుఖమేముంది? నువ్వు నువ్వు గెలిచి కూడా ఇప్పుడు ఆటోళ్ళకి పది ఇస్తున్నావు, పదివేలు ఇస్తా నేను అన్నావు, పదివేలకు పదకొండు వేలు పన్నెండు వేలు కేసులు వేస్తున్నారు. సుఖమేమన్నా ఉందా? సుఖమేమి లేదు. దానివల్ల ఎవరు ఏమి చేసేది ఏమి లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక రూపాయి ఇస్తే ఆ రూపాయి తింటే చాలు ఈ పూటకి అనుకునే వాళ్ళే కానీ ఎవరైనా కానీ ఇది ఏంటో పరిస్థితి అని ఎవరు ఆలోచించేవాళ్ళు లేరు. వ్యాపారాలు కూడా చాలా పోయిన. రూపాయి డెవలప్ ఉంటేనే కదా ఏదైనా. ఇప్పుడు కంపెనీ పెట్టావు, ఎవరికి తగ్గట్టు ఆడికి వచ్చింది వచ్చిందనుకో ఆడు బతుకుతాడు కదా. అట్లాగా అట్లాగా అయిపోయింది వ్యాపారం కూడా.
ఆంటీ గారు, అన్నా క్యాంటీన్లు ఉన్నప్పుడు ఎలా అనిపించింది? అసలు తీసేశారు కదా, ఏం చెప్తారు?
అన్నా క్యాంటీన్ అంటే ఇప్పుడు లేనివాడు తినేవాడు, ఉన్నవాడు ఏమి లేదు. తీసేసి సచివాలయాలు పెట్టావు కరెక్టే. సచివాలయ తాలూకా ఆఫీసులో జరిగిన పనులన్నీ సచివాలయంలో చేపించావు, అది మంచిదే, కాదంటలేదు. అన్నా క్యాంటీన్ అంటే పేదోడు బతికేవాడే కదా, ఆడికాడు పోయినట్టేగా. అందరూ ఉండాలి ఉండరుగా ఆంధ్రప్రదేశ్లో. అదే
ఆంటీ గారు, ఈసారి ఎన్నికలకు నేను సిద్ధం అని అంటున్నాడు కదా, నూట డెబ్బై ఐదు గెలుస్తాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏం చెప్తారు?
ఏమో గెలవచ్చు, దేవుడు దయ. ఇప్పుడు ఎవరికి ఎట్లాగ ఉంటుందో అట్లా ఉంటుంది, మనం ఏం చేస్తాం దానికి? ప్రజల స్పందన బట్టి వచ్చింది ఎవరికైనా కానీ, ఎవరేం చేయలేము దాన్ని బట్టి.
అంటే ఇక్కడ మీ నియోజకవర్గం ఎలా ఉంటుంది? విజయవాడ తూర్పు నియోజకవర్గం
ఈ విజయాన్ని ఎవరు నిలబట్టి నిలబెట్టి పనిచేసే వాళ్ళని బట్టి వచ్చింది.
అంటే మీరు రెండు సార్లు గెలిపించుకున్నారు కదా గద్దె రామ్మోహన్ గారు, మరి ఆయన గురించి ఏం చెప్తారు?
ఆయన బాగానే చేశాడు. బళ్ళు లేని వాళ్ళకి బళ్ళు ఇచ్చాడు, ఏదైనా పనసు చచ్చిపోయిన వాళ్ళకి అన్నీ ఇచ్చాడు, అన్నీ చేశారు.
అంటే ఈసారి ఆయన వస్తారంటారా ఏంటి?
ఏమో మరి దాన్ని చెప్పలేం కదా, మనం వచ్చేది రాంది మనం ముందర చెప్పలేం కదా.
అంటే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, జనసేన, తెలుగుదేశం.
ఏమో టైం వచ్చిద్దేమో, ఎవరు వచ్చారు ఎవరు తెలిసారు, ఎవరైనా మనకు పెట్టేది లేదు, మనం కష్టపడి బతకాల్సిందే. కాకపోతే ఆయన కొద్దిగా డెవలప్ రోడ్లు బోర్డులు వేసి మంచి చెడ్డ చేసేవాడు, ఎవరో ఉపాధి లేని అన్ని డెవలప్లు చేసేవాడు. ఈయన ఏం చేయలే, పథకాలు పథకాలని ఇచ్చాడు. సుఖం ఏముంది కదా, పథకాలకి ఏం సుఖం లేదు కదా. కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, చెత్త పన్నులు వేసాడు. మధ్యతరగతి వాడు బతకాలంటే చాలా బాధ కదా.
అదే.
మరి అది
అంటే మహిళలకు వరం మందు తీసేస్తామని అన్నారు కదా, మందు.
ఏది మందుదేముంది, ఉండోడు తాగుతాడు, లేనోడు లేదు. ఇప్పుడు నువ్వు మాంసం తిన్నావు, నేను పచ్చడి తినలేను ఎల్లకాలం. అది ఉన్నంతకాలం ఎవరో ఒకరు ఏదో రకంగా తాగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు.
ఓకే అండి.